పాకిస్తాన్లో ఆకలి కేకలు మొదలయ్యాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఏమీ బాలేదని చెప్తున్నారు. ఎందుకంటే కిలో టమాటా ఆరు వందల పై మాటే ఉంది, ఏడు వందలు ఎనిమిది వందలు కూడా అమ్ముతున్నారని అయితే చెప్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి తలెత్తింది ఏంటని వివరాలు చూసినట్టయితే పాకిస్తాన్లో దారుణ పరిస్థితుల్లో ఉన్నది. ఎందుకంటే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్టోబర్ పదకొండు నుంచి కూడా ఇరు దేశాల సరిహద్దుల్ని మూసివేశారు. సీజ్ ఫైర్ అయ్యి రావడం వల్ల అయితే కనుక అక్కడ సరిహద్దులు అయితే మూసివేయడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు పాక్ ఆఫ్ఘన్ ప్రజలపై తీవ్ర ప్రభావం పడింది. సరిహద్దు మూసివేయడం వల్ల ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చే ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ, ఖనిజాలు, ఔషధాలు, గోధుమలు, బియ్యం, చక్కెర, మాంసం, పాల ఉత్పత్తులు వంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. ఇంక ఉన్న ఉన్న కొద్ది వాటితోటే వాళ్ళు సర్దుకోవాలి కాబట్టి నిత్యావసర వస్తువులన్నీ భారీగా పెరిగిపోయాయి. ఇక ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్లో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఒక్క టమాటా ధరలే పాకిస్తాన్లో ఐదు రెట్లు పెరిగి ప్రస్తుతం కిలో ఆరు వందలకు చేరుకుందని స్థానిక మీడియా తెలిపింది. దీన్ని బట్టి అక్కడ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆఫ్ఘన్ నుంచి దిగుమతి అయ్యే యాపిల్ ధరలు కూడా ఎక్కువైపోయాయి. సాధారణంగా ప్రతి సంవత్సరం రెండు పాయింట్ మూడు బిలియన్ల డాలర్ల వ్యా వాణిజ్యం జరిగే వ్యాపారం జరిగే ఈ సరిహద్దులో ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతల వల్ల వాణిజ్యం, రవాణా సదుపాయాలు అయితే పూర్తిగా నిలిచిపోయాయని ఇంకా కాబూల్లోని Pak Afghan chamber of commerce అధిపతి ఖాన్జాన్ అలోకోజాయ్ తెలిపారు. దీనివల్ల ఇంచుమించు రోజుకి ఎనిమిది కోట్ల రూపాయల నష్టం అయితే వాటిల్లుతుందని చెప్పారు. ఇంకా ఆఫ్ఘన్ నుంచి పాక్ వచ్చే ఐదు కంటైనర్ల కూరగాయలు, పండ్లు కూడా పాడైపోయాయని తెలిపారు. ఇక సరిహద్దులకు ఇరువైపులా ఐదు వేల కంటైనర్లు నిలిచిపోయాయని సమాచారం. అవి కూడా కొద్ది రోజుల్లో పాడైపోతాయి. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఫైరింగ్లో సైనికులు, పౌరులు, ఉగ్రవాదులు మరణించారు. అయితే గత వారం దోహాలో పాక్ ఆఫ్ఘన్ రక్షణ మంత్రులు ఖ్వాజా ఆసిఫ్, ముల్లా యాకూబ్ కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించారండి సీజ్ ఫైర్కి. సరిహద్దులు ఇంకా తెరవలేదు. సో ఇరు దేశాల మధ్య తదుపరి చర్చలు అక్టోబర్ ఇరవై ఐదున ఇస్తాంబుల్లో జరగనున్నాయి. దీని తర్వాత అయినా ఒకవేళ సరిహద్దులు తెరిచినా కూడా పాక్లో సాధారణ పరిస్థితులు ఏర్పడే నమ్మకం లేదని చెప్పేసి అంతర్జాతీయ మీడియా కథనాలు అయితే వెల్లడిస్తుంది. ఏదేమైనా మింగమెతుకు లేకపోయినా వీళ్ళ బిల్డప్కి అయితే ఏం తగ్గదు, మళ్ళీ మనకు వార్నింగ్లు ఇస్తూనే ఉంటారు.